A P Star News ప్రతిక్షణం ప్రజల పక్షాన. Please like, share and subscribe and press the bell icon.
నేను మీ నోబుల్. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో ఉన్నాం. ఆకివీడులో ప్రస్తుతం రంజాన్ మాసం సందర్భంగా ఆకివీడులో ఉన్న ప్రధానమైన పెద్ద మసీదు, జామియా మసీదు, ఆలంగీరు మసీదులు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ మనం ఆలంగీరు మసీదు వద్ద రంజాన్ పురస్కరించుకొని గత కొద్ది రోజులుగా కఠోరమైన ఉపవాస దీక్షలు చేస్తూ ముస్లిం సోదరులు రంజాన్ మాసం జరుపుకుంటున్నారు. జక్కీ గారు, ఇప్పుడు మన ఇఫ్తార్ విందంటే ఇందులో అంటే ఏమేమి పదార్థాలు ఉంటాయి, ఇందులో ప్రత్యేకత ఏమన్నా మా కోసం ఏమన్నా చెప్పగలరా?
అంటే ప్రతి ప్రతి నెల రంజాన్ రోజు ఏ విధంగా ఇఫ్తార్ విందు చేస్తారంటే, ఈ గంజి అంటారు తెలుగులో, హరీరా అని ఉర్దూలో అంటారు.
హరీరా.
హరీరా ఇది ప్రత్యేకంగా మసీద్ తరపు నుంచి ప్రతి రంజాన్లో నెలంతా తయారు చేస్తారు.
ఓకే, అంటే ఇది మన ఇక్కడ మసీదులోనే తయారు చేస్తారా?
మసీదులోనే తయారు చేస్తారు. అవునండి.
ఓకే
ఇది దీనికి దీనివల్ల ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యపరంగా ఏంటి స్ట్రెంత్ కింద ఉంటుంది, బలం. దాని గురించి ఇది తాగుతారు. దీంట్లో బొంబాయి రవ్వ, మంచినీళ్ళు, కొత్తిమీర, ఖైమా, కొ టమాటా, బీన్స్ ఇవన్నీ ఇస్తారు. ఇది మీరు కూడా టేస్ట్ చేయండి. ఇది ఎంతో బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా ఎంతో స్ట్రెంత్ అండి ఇది.
ఓకే అండి, thank you.
బాగుందండి, చాలా బాగుంది.
బాగుందండి, మంచి బలం అండి ఇది.
ఇది మంచి బలం అంటారు అంటే ఉపవాస టైంలో.
ఉపవాసం టైం అండి. సుమారు ఉపవాసం పదమూడున్నర గంటల నుంచి పద్నాలుగు గంటలు అండి. పొద్దున్న నాలుగు నలభైకి ఉపవాసం సహరీ అంటారండి. నాలుగు నలభై లోపు ఏదైనా తినొచ్చండి. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం ఆరు ఇరవైకి అండి. సుమారు మీకు పద్నాలుగు గంటలు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండడం వల్ల ఏంటంటే మనకి దీనివల్ల లాభం ఏంటంటే మనం ఆకలి బాధ, పేదవాళ్ళు ఏ విధంగా ఆకలితో బాధపడతారని తెలుసుకోవడానికి కూడా ఉపవాసం. అదే కాకుండా అల్లాని జ్ఞాపకం చేసుకోవడానికి మనం అన్నిటికి కంట్రోల్.
ఓకే,
ఉపవాసం అంటే కడుపుకే కాదండి కంట్రోల్, కంటికి, ప్రతి ఒక్కళ్ళకి మనం చూపు కూడా మనం వేరే స్త్రీల మీద ఏంటి ప్రతిదీ కంట్రోల్ చేసుకోవడం ఫుడ్ వల్ల.
ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వీళ్ళు కూడా మార్నింగ్ నుంచి ఉపవాసం రాదు.
వీళ్ళు కూడా ఉపవాసం ఉంటున్నారండి. ఎక్కువ పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఇంట్లో పేరెంట్స్ చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఉపవాసం ఉండడం నేర్పిస్తున్నారు. ఆ విధంగా వాళ్ళకి అలవాటు అవుతుందండి. మేము కూడా చిన్నప్పుడు ఎయిత్ క్లాస్ నుంచి పూర్తిగా మొత్తం ముప్పై ఉపవాసాలు ఉండడం వల్ల ఈ రోజు వరకు ఎప్పుడు మానేయలేదండి. అలా కంటిన్యూ ఉంటా ఉండండి. రంజాన్ నెల అంతా ముప్పై ఉపవాసాలు ఉంటాం, అలవాటు అవుతుందండి. ఇంట్లో పేరెంట్స్ ద్వారా పిల్లలకు కూడా అలవాటు అవుతుంది.
వేరే ఊర్లో మీరు మసీదులు అవి చూసుంటారు. దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఆర్థిక దీనివల్ల కానీ, లేకపోతే ముస్లిం సమాజం యొక్క ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ చిన్న చిన్న మసీదుల్లో ప్రార్థనలు అవి చేసుకునేది ఉంటుంది. దేవుడి దేవుల ఆకివీడులో మా పూర్వీకులు ఏదైతే ఉన్నారో వాళ్ళు పెద్ద మనసుతో, అల్లా వాళ్ళు ఇచ్చిన పెద్ద మనసుతో కానివ్వండి, వాళ్ళకి ఇచ్చిన ఆర్థిక స్తోమత వల్ల కానివ్వండి, ఆకివీడులో మంచి మసీదులు నిర్మించడం జరిగింది. ఈ మసీదు మీరు చూసే ఉంటారు, ఎంత ఆహ్లాదమైన వాతావరణంలో ఇంత పెద్ద మసీదు, దీనికి సంబంధించిన పార్కింగ్, ఇదంతా ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఆ ఊరికి బయట, పొల్యూషన్కి బయట ఇంత మంచి మసీదు నిర్మించడం మా పూర్వీకులు నిర్మించడం జరిగింది. సో అదేవిధంగా ఆకివీడులో నాలుగు మసీదులు ఉన్నాయి. నాలుగు మసీదుల్లో కూడా అల్లా వాళ్ళకి ఇచ్చిన ఆర్థిక స్తోమత వల్ల కానీ, వాళ్ళకి ఇచ్చిన మంచి మనసు వల్ల కానీ అన్ని నాలుగు మసీదుల్లో కూడా చాలా బాగా నిర్మించుకోవడం జరిగింది. ఈ మసీద్ని కూడా కొత్తగా మళ్ళీ పూర్వీకులు ఇచ్చిన దాని వల్ల కూడా మళ్ళీ రినోవేట్ చేసుకోవడం జరిగింది కొత్తగా. దేవుడి దయ వల్ల మీరు చూసే ఉంటారు, చాలా ఆహ్లాదకరంగా అల్లా యొక్క కృప వల్ల నేను చెప్పుకోవడం ఏంటంటే ఈ స్టేట్లోనే ఇంత ఆహ్లాదకరమైన మసీదు ఇదే అయి ఉంటుందని చెప్పేసి చెప్పుకోవడం కూడా అతిశయోక్తి కాదేమో అనిపిస్తుంది. సో ఇంత మంచి మసీద్ని మాకు ఇచ్చినటువంటి పూర్వీకులకు కానివ్వండి, అల్లాకి కానివ్వండి, మా మీద కృప చూపించిన అల్లాకి కానివ్వండి, మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
रोज़ा रखने से फ़ायदा ये होता है बॉडी के लिए कि बॉडी क्लीन यानी ब्लड ब्लड जो है क्लीन होता है। हमारा जो रखने का रोज़ा है four twenty morning four twenty और इवनिंग सिक्स ट्वेंटी तक उपवास में रहते हैं हम। इसके रखने का फ़ायदा ये है कि हमारा जो है बॉडी क्लीन भी होता है, यानी साइंस के हिसाब से साइंस के हिसाब से हमारा बॉडी क्लीन होता है, खून क्लीन होता है। इसकी वजह से बहुत सारी बीमारियां भी दूर होती है। हम तो रखते हैं सिर्फ अल्लाह के लिए, लेकिन इसके लिए जो हमारे बॉडी के लिए फ़ायदा ये है कि हमारा हमारी बहुत सारी बीमारियां जो है उससे दूर हो जाती है। ये हमारे फ़ायदा है और इससे हमारे जान के लिए भी, रूह के लिए भी ताजगी है और ईमान भी बढ़ता है इससे। और हमारे अंदर तकवा भी पैदा होता है, यानी अल्लाह का डर, एक अल्लाह का जो डर वो खौफ हमारे दिल के अंदर पैदा होता है। रोज़ा रखने से हमारा फ़ायदा ये है।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు మన ఆకివీడులో ఇటువంటి మసీద్ నిర్మించుకోవడం మా పూర్వీకులు ఎలా బిలాల్ గారు ఎలా అయితే చెప్పారో, మా సెక్రటరీ గారు, అలాగే మా గురువు గారు ఆఫీస్ సాబ్ గారు చెప్పినట్టు ఇటువంటి మసీద్ మనం నిర్మించుకోవడం చాలా ఫార్చునేట్గా మేము భావిస్తున్నాను. ఇటువంటి మసీద్లో మళ్ళీ మనం బిలాల్ గారు, మా పెద్దలందరూ కలిసి ఇటువంటి వాతావరణం ఏర్పరచుకోవడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాము. ఇటువంటి మసీద్ మన వెస్ట్ గోదావరిలోనే నెంబర్ వన్ మసీద్గా మన ఆకివీడు మసీద్ నిలబడిందని గర్వంగా చెప్పుకుంటున్నాము. అలాగే ఉపవాసం గురించి మా ఆఫీస్ సాబ్ గారు చెప్పినట్టు ఉపవాసం వల్ల మనకి దైవం మనకి ఇచ్చిన అవకాశం ఇది అలా భావించాలి. ఎందుకంటే ఈ ఉపవాసం వల్ల మన బాడీ మొత్తం క్లీన్ అవుతుంది. అలాగే ఇంక మెడికల్గా మాట్లాడుకోవాలంటే మనకి బాడీలో ఉన్న సెల్స్ కానీ బ్యాడ్ సెల్స్ కానీ ఇవన్నీ మనకి మళ్ళీ ప్యూర్ అవడానికి, బ్యాడ్ సెల్స్ చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనం ఉపవాసం వల్ల ఒక పేదవాడు ఎలా ఉంటాడు, ఎలా బాధ అనుభవిస్తాడు, ఒక పేదవాడు డబ్బు విధంగా కానీ ఆకలి విధంగా కానీ ఎలా బాధపడతాడు, దానికి మంచి ఉదాహరణ ఈ ఉపవాసం మనకి తెలుస్తుంది. ఒక పేదవాడి బాధ మనకి తెలుస్తుంది. దాన్ని బట్టి ఈ ఉపవాసాన్ని యూజ్ చేసుకుని మనం పేదవాడికి సహాయం చేయడం, ఈ రంజాన్ మాసం అంటేనే మనం ఓ పేదవాడికి సహాయం చేయడం చేసే మాసంగా మనం భావిస్తాము. ఒక పేదవాడి బాధ ఒక ఉన్నవాడికి, డబ్బు ఉన్నవాడికి కూడా అర్థమయ్యే మాసం రంజాన్ మాసం. ఈ మాసం యొక్క ప్రత్యేకత చాలా గొప్పదైనది. అలాగే ఈ మాసంలో ముస్లిం సోదరులు అందరూ ఐదు పూట్ల నమాజులు చేసి దైవభీతి కలిగి ఉంటారు. దీనివల్ల దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క ముస్లిము ఐకమత్యంగా ఉండటానికి చాలా అవకా అవకాశం ఉంటుందని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ఇప్పటిదాకా మన పెద్దలు చెప్పినట్టు ఈ రంజాన్ యొక్క ప్రత్యేక ప్రాముఖ్యత ఏంటంటే, అల్లాహ్ తాలా ఖురాన్ తెలియజేస్తున్నాడు, మీపై రంజాన్ ఉపవాసాలు విధిగా నిర్వహించడం జరిగింది. అంటే ఉపవాసాలు ఉంటుంది కేవలం మనం ఆకలిని చంపుకోవడానికో లేకపోతే కేవలం ఆరోగ్యం కాపాడడానికి మాత్రమే కాదు. ఒక పేదవాడి ఆకలి ప్రతి ఒక్కరికి తెలియాలి. అంటే తను ఆకలిని ఎలా సహిస్తున్నాడు, ఎలా బాధపడుతున్నాడు అనే విషయం తెలుసుకుని మనం వాళ్ళ ఆకలి తీర్చాలి. మనం అందరూ సహాయపడాలి. ఐకమత్యంగా అందరూ ఈ ఉపవాసాలు ఉంటూ ఒక పేదవాడిని కష్టాన్ని తొలగించాలి అనే ఉద్దేశంతో దేవుడు ఈ రంజాన్ నెలని మనకు అవతరించాడు. అదేవిధంగా ఈ నెలే కాకుండా ఈ ప్రాక్టీస్ మనకి పదకొండు నెలలు కూడా ఉపయోగపడాలి. ఇదే విధంగా నమాజ్ చేయాలని, చెడు వ్యసనాల నుంచి దూరంగా ఉండాలని, చెడు పనులు చేయకుండా మనం నివారించుకోవాలని ఈ రంజాన్ ఎంతో ఉపయోగపడుతుంది.
అదండి, చూశారు కదా, రంజాన్ అంటే పండుగ కాదు, పేదవాడి ఆకలి తీర్చేదనని మత గురువులు, పెద్దలు చాలామంది మంచి విషయాలు మనతో పంచుకున్నారు. ఇదే మసీదులో ఒక్క పండుగ రోజే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ నిత్యం ప్రార్థనలు చేస్తూ పది మందికి సాయం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ ప్రసాద్తో నోబుల్.
A P Star News ప్రతిక్షణం ప్రజల పక్షాన. Please like, share and subscribe and press the bell icon.